Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా అంబటాల సంగతులు కార్యక్రమం వింటున్నారు. జయ జయ హే Telangana జననీ జయకేతనం అనే జాతీయ గీతం వినగానే మన Telangana రచయిత అందెశ్రీ యాదికొస్తారు. ప్రజాకవి, ప్రకృతి కవిగా ప్రసిద్ధి చెందిన అందెశ్రీ Telangana మాతృగీతాన్ని రాశారు. అలాగే బతుకమ్మ చిత్రానికి సంభాషణలు కూడా అందించారు. పల్లె నీకు వందనములమ్ము, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, జై బోలో Telangana, గలగల గజ్జల బండి, సినుకమ్మ వాన సినుకమ్మ అని పాటలు రాసిన Telangana ఆత్మగౌరవ పల్లవి అందెశ్రీ. కవి, రచయిత డాక్టర్ ఊదారి నారాయణ ప్రసంగం ఇప్పుడు విందాం.
ప్రపంచమే పాఠశాల, ఏ పని నేర్చెదవో నేర్వు బాల అని ప్రముఖ తత్వకవి పరమేశ్వరయ్య అన్నట్లు ప్రకృతిని తల్లిఒడిగా భావించి ప్రపంచమనే పాఠశాలలో పాటల పల్లవులను దిద్దుకున్న ప్రకృతి కవి ఇక లేడు, ఇక రాడు. అతను లేకున్నా అతని పాటలు Telugu నేలంతా పల్లె పల్లెన వాడవాడలా వినిపిస్తూనే ఉంటాయి. అతడే మన అందెశ్రీ, లోకకవి. అందెశ్రీ చిన్ననాడే తల్లిని పోగొట్టుకున్నాడు. పాలబుగ్గల వయసులో ఒడిలో అక్షరాలు దిద్దాల్సింది అడవిలో పశువులను కాశాడు. ఆ క్రమంలో ఆయనకు అక్షర జ్ఞానం లేకున్నా ప్రకృతి జ్ఞానం, లోకజ్ఞానం అపారంగా సమకూర్చుకున్నాడు. జలజలపారే సెలయేళ్ల నుంచి పాటల లయను, పక్షులు కోకిలల పలుకుల నుంచి పాటల పల్లవులను, పూలు పండ్ల నుంచి సుకుమారమైన పదచిత్రాలను కూర్చుకున్నాడు. కవిత్వానికి పాండిత్యమే ప్రధానం కాదని చెప్పడానికి నిలువెత్తు శిఖరం మన అందెశ్రీ. అందెశ్రీ తత్వకవులు, జనం కవులు, ప్రజాకవుల్లాగా చదువుకోకపోయినా గుండెను కదిలించే గొప్ప పాటలు రాసిండు. తాను అనాథగా పెరిగినా ఎందరో మందికి పాటను తోడుగా ఇచ్చిండు, బతుకుపై భరోసా కలిగించిండు. దాదాపు మూడు దశాబ్దాలు పాటనే శ్వాసిస్తూ బతికిండు. అతని పాట, మాట, పని జమిలిగా చేసుకొని బతుకుబండిని సాగించిండు. అందెశ్రీ పల్లె నుంచి నగరానికి వచ్చి తాపీ మేస్త్రిగా జీవితాన్ని సాగించిన అతనిలో పల్లె రుణాన్ని తీర్చుకునే గొప్ప సంస్కారి ఉన్నాడు. అందుకే అందెశ్రీ పాటల్లో ప్రకృతి ప్రేమతత్వం, రుణానుబంధం, సామాజిక చైతన్యం ఈ మూడు ప్రధాన లక్షణాలు కనబడతాయి. పల్లె అంటేనే ప్రకృతి. ఆ ప్రకృతే తన ఆలోచనలను కవితలుగా మార్చి గొంతు నుంచి పాటలుగా ప్రవహింపజేసిందని కృతజ్ఞత చాటుకున్నాడు. పల్లె నీకు వందనాలమ్మో మము గన్నా తల్లి అంటూ Telangana పల్లె జీవితాన్ని దేశ పటంపై నిలిపిండు.
అంతేకాకుండా Telangana తల్లుల బతుకు గోసను, ఆ సంఘర్షణలోని జీవిత సౌందర్యాన్ని దర్శించి తలమీద చుట్టాబుట్ట ఆపైన పండ్లాబుట్ట అంటూ లక్షలాది Telangana తల్లుల చీకటి వెలుగులను చూయించిండు. వట్టిపోయిన వాగులాంటి Telangana బతుకు చిత్రాన్ని చూసి ఆవేదన చెందిన జయశంకర్ సార్ సిద్ధాంతానికి అందెశ్రీ చూడు Telangana చుక్క నీరు లేని దాన, నా గోడు Telangana బతుకు పాడైన వీణ అని టార్చ్ లైట్ అయ్యాడు. మలిదశ Telangana ఉద్యమంలో ఏ సభలోనైనా ధూమ్ధాంలోనైనా అందెశ్రీ పాట లేకుండా ఆ సభ జరిగేది కాదు. Telangana ఎందుకు కావాలి, ఎవరికి కావాలి, Telangana సాంస్కృతిక వైభవం, పోరాటాలు, ప్రకృతి సంపదను జయ జయ హే Telangana అనే ఆత్మగౌరవ గీతాన్ని అందించి ధన్యుడయ్యాడు. రెండు వేల మూడు కామారెడ్డి సభలో జయ జయ Telangana గీతాన్ని ప్రారంభించి రెండు వేల మూడు నవంబర్ తొమ్మిదిన Adilabad జిల్లాలో జరిగిన Telangana రచయితల వేదిక జిల్లా మహాసభల్లో పూర్తి గీతాన్ని ఆలపించాడు. అందెశ్రీ అట్టడుగు కులంలో పుట్టినా ఎన్నడూ కులం ప్రస్తావన తెచ్చేవాడు కాదు. కానీ ఆయన కోట్లాది భారతీయుల దుఃఖాన్ని పాటల ద్వారా నిరసించిండు. అందెశ్రీ తన కొడుకు అనారోగ్యంతో ఐదు సంవత్సరాలు దవాఖానలో ఉన్నప్పుడు ఆ కష్టాలు భరించలేక జీవితాన్నే చాలించుకుందామనుకున్న సమయంలో గోదావరి తీరంలో అప్పటి Adilabad జిల్లాలో ఉన్న బాసర సరస్వతిని దర్శించుకున్నాడు. ఆ వాక్కులమ్మ చల్లని దీవెనలో, ఆ పవిత్ర గోదావరి నీళ్ల స్పర్శ వల్లను తన జీవితం అనుకోని మలుపు తిరిగింది. ఇంట్లోని సమస్యలన్నీ దూరమై కుటుంబం కుదుటపడింది. అప్పుడే గాయత్రి మంత్రం రోజు పఠించడం ఆరంభించాడు. గోదావరి నది దర్శనం వల్ల భారతదేశంలో గొప్ప నదులన్నీ చూడాలనే సంకల్పం కలిగింది. అంతేకాకుండా దేశంలోని నదులన్నిటి చరిత్ర పవిత్రతలను గ్రంథంగా రాయాలనుకున్నాడు. కానీ ఆ మహాస్వప్నం నెరవేరకుండానే వెళ్ళిపోయిండు. కానీ తన జీవితాన్ని మార్చిన గోదావరి బాసర దర్శనానికి తను చివరి శ్వాస వరకు వచ్చాడు. ఇది అందెశ్రీలో ఉన్న గొప్ప నిరాడంబర నిష్ఠాపూర్వకమైన భక్తి మార్గం. ఒక అనాథ పిల్లడు, పల్లెటూరి పసుల కాపరి, ఒక పూట కంటే ఒక పూటకు లేని, ఒంటి మీద సరిగా బట్టలు లేని, అక్షరాలు రాని అందే ఎల్లయ్య కార్మికునిగా, జీతగానిగా, తాపీమేస్త్రిగా బతుకు బండిని లాగుతూ భాగ్యనగరానికి పయనమయ్యిండు. అందెశ్రీగా పేరు మార్చుకున్నాడు. అతని ఆశు కవిత ధారణ దాటికి పాటల పరవళ్లకు పులకించిపోయి నా వేల పద్యాల కన్నా నీ ఒక్క పాట చాలురా అని మనసార మెచ్చుకున్నాడు అవధాన కోవిదుడు రాళ్లబండి కవితాప్రసాద్. దీన్ని తన పుట్టినూరు రేబర్తికి దక్కిన గొప్ప గౌరవంగా భావించాడు మన అందెశ్రీ.
పెద్దల నుంచి, స్నేహితుల నుంచి పురాణ గాథలను విన్నడు, ఛందస్సు నేర్చుకున్నాడు. అందుకే అతని పాటల్లో రాగము, భావంతో పాటు అతని బతుకు గాయాలు మెత్తగా తాకుతాయి. Telangana బతుకుగోస నిశ్శబ్దంగా వినబడుతుంది. ఇతని సహజ పాండిత్యాన్ని ప్రశంసించి మైసూరులోని గణపతి సచ్చిదానంద స్వామి గారి చేతుల మీదుగా స్వర్ణ కంకణాన్ని తొడిగించుకున్నాడు. దానితో పాటు లక్ష రూపాయల బహుమానాన్ని స్వీకరించిండు. అందెశ్రీ కూడా తన జీవిత నిర్మాతలను అంతే గౌరవించిండు. ఆయన గురువుగా, తండ్రిగా భావించే బిరుదురాజు రామరాజును నాన్నా అని మనసారా పిలిచేవారు. ఆయన భార్యను అమ్మగా భావించి ఆమె పెట్టిన అన్నం ముద్దను తలచుకొని చూడాసక్కాని తల్లి అని ఆమె మీద పాట రాసుకున్నానని ఒక సందర్భంలో అందెశ్రీయే చెప్పుకున్నాడు. అన్ని గౌరవాల కంటే ఆంధ్ర విశ్వవిద్యాలయం తన మాయమైపోతున్నడమ్మా అనే పాటను డిగ్రీలో పాఠ్యాంశంగా పెట్టింది. అందెశ్రీలో గొప్ప సామాజిక తత్వవేత్త ఉన్నాడు. ప్రపంచీకరణ పేరుతో భారతదేశ సంపదను, సంస్కృతిని, భాషను ధ్వంసం చేసే సమయంలో కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా అని అద్భుతమైన పాట రాసి పల్లె ప్రజల, గ్రామదేవతల నమ్మకాన్ని తెలియజేసిండు. ఎవరి జీవితం వాళ్లకు ముద్దు అని, ఎవరి నమ్మకాలు వాళ్లకు సంబరమని సగర్వంగా చెప్పుకున్నాడు. అందెశ్రీ గొప్ప మానవతావాది. నానాటికి క్షీణిస్తున్న మానవ విలువలను చూసి ఆవేదన చెంది మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు అంటూ సమాజంలో మనిషి రూపంలో ఉన్న మృగం డబ్బు, కులము, మతములను అడ్డుపెట్టుకొని గొప్ప వాళ్ళుగా చెలామణి అవుతున్న వారి నిజరూపాన్ని బయటపెట్టిండు. అందెశ్రీ తన సుదీర్ఘ సాహితీ యానంలో సినిమా రంగంలో కూడా తనదైన ప్రత్యేకతను సంపాదించుకున్నాడు. సుమారు ఇరవై సినిమాలకు పాటలు రాశాడు. ఒకటి రెండు సినిమాలకు మాటలు రాసిండు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అందెల సందడి అనే లలిత గీతాల పుస్తకాన్ని ముద్రించి అలిశెట్టి ప్రభాకర్కు అంకితమిచ్చాడు. తర్వాత పదమూడు వందల ఏడు పేజీల నిప్పుల వాగు అనే కవితలు, పాటల పుస్తకాన్ని ప్రచురించిండు. ఇతని ప్రతిభను గుర్తించి కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేటు బిరుదునిచ్చి ఘనంగా సత్కరించింది. గంగ సినిమాలోని పాటకు నంది అవార్డు వచ్చింది. ఇంకా దాశరథి అవార్డు, లోక్నాయక్ పురస్కారాలు ఎన్నో అందుకున్నాడు. ఎన్ని సాధించినా జయ జయ హే Telangana రాష్ట్రగీతంగా ప్రకటించడం అందెశ్రీకి ఎంతో ఆనందాన్ని కలిగించింది. అయినా నీళ్లు, నిధులు, నియామకాలు సాధించిన Telangana ను కల్లారా చూస్తే అతని ఆనందానికి హద్దు ఉండేది కాదు. విలువైన పాటలనిచ్చిన ప్రకృతి కవి, ప్రజాకవి ఎక్కడికో వెళ్ళిపోయినా అతని పాటలు చిరస్థాయిగా ప్రజల నాలుకలపై నిలిచిపోయి ఉంటాయి. కాలం ఎంత చిత్రమైనది, కావాల్సిన వాళ్ళని తీసుకెళ్తుంది.
Telangana ఆత్మగౌరవ పల్లవి అందెశ్రీ కవి, రచయిత డాక్టర్ ఉదారి నారాయణ అందించిన ప్రసంగమది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.